Welcome back to our shop Santosh Sarees and Readymades అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను, అవును, పాత వాళ్ళందరికీ రెగ్యులర్గా మన షాప్ అడ్రస్ తెలిసిందేనండి. ఇవాళ వచ్చేసి 3 పీస్ సెట్స్తో మీ ముందుకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నిండు వంకాయ కలర్, బ్రింజాల్ కలర్ అంటారు కదా అది. యోక్ పార్ట్ అంతా కూడా మీకు మంచి బీడ్స్, సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి చూడండి మీకు విత్ లోపల లైనింగ్తోనూ అక్కడక్కడ మగ్గం వర్క్ చాలా బాగా హైలైట్ చేసి, ఇది వచ్చేసి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది, మీకు లోపల లైనింగ్ ఉంటుంది. చాలా బాగుందండి. మీకు బోటం అయితే సేమ్ కలర్లో బోటం వస్తుందండి. డిజిటల్ ప్యాటర్న్తో చూడండి, ఇదంతా కూడా వైట్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి డిజిటల్ ప్రింట్తో చాలా బాగా చున్నీ ఇచ్చాడు. ఇప్పుడు ఆర్గంజా డిజిటల్ చున్నీ బాగా ట్రెండ్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి, యోగ్ పార్ట్ నేను మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను, చాలా బాగుందండి. ఈ డ్రెస్ వేసుకున్న వాళ్ళు జ్యువెలరీ పెట్టుకునే అవసరం కూడా ఉండదు. చాలా అంటే చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. M to XXL size, only 999 rupees మాత్రమే. ఈ మోడల్ చాలా అంటే చాలా బాగుందండి. నాకు పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చిన ప్యాటర్ను. 3/4 హ్యాండ్స్తో చూడండి, ఇదంతా కూడా పట్టు మెటీరియల్, ఇదంతా కూడా క్లాసీ వర్క్ అండి. మీకు చూడటానికి పార్టీ వేర్గాను ఉంటుంది, మళ్ళీ మీకు విత్ అంటే హెవీగాను ఉంటుంది, కానీ క్లాస్గా ఉంటుంది వేసుకున్న వాళ్ళు. నేను వర్క్ని చూడండి జూమ్ చేసి మరీ నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఎక్కడా కూడా మీకు ఇబ్బందికరంగా ఉండదు. ఇదంతా కూడా సెల్ఫ్ థ్రెడ్. ఇదిగోండి, మీకు మన సీక్వెన్స్ వర్క్ కూడా అదే సెల్ఫ్ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదిగోండి, యోక్ పార్ట్ దగ్గర వచ్చేటప్పటికి ఒక రౌండ్ మోడల్లో కలర్, రాణి కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఎంత బాగుందంటే పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చింది. మీకు సైడ్ కట్ వచ్చి లైనింగ్ ఇచ్చాడు. లైనింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా హెవీ లైనింగ్. ఇగో చూడండి, నేను దగ్గరగా చూపిస్తున్నాను మీకు లైనింగ్ కూడా. ఇలాంటి ఆఫ్ వైట్కి లైనింగ్ కూడా మంచి గ్రాండ్గా అంటే హెవీగా ఇచ్చాడు కాబట్టి చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. మీకు బోటం కూడా సెల్ఫ్ కలర్లో ఇచ్చాడు. బోటంకి కూడా లైనింగ్ ప్రొవైడ్ చేశాడండి. చున్నీ చూడండి, కట్ వర్క్ చున్నీ చూడండి, ఇదంతా కూడా కట్ వర్క్, సీక్వెన్స్ వర్క్, అక్కడక్కడ బొటాస్తో ఇదంతా క్రష్డ్ అండి. చూడండి ఎంత బాగుందో కదా. ఆఫ్ వైట్కి రాణి కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు జనవరి 1కి చాలా మంది ఆఫ్ వైట్ వైట్లు వేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి దానికి కూడా ఇలాంటి రాణి కలర్ థ్రెడ్ హైలైట్ చేశాడు కాబట్టి సెల్ఫ్ కలర్లో బోటం వచ్చి దుపటా అయితే ప్రతి దానికి రాణి కలరే వస్తుంది.
మూడు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మీకు ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే ఉంది. ఎల్ వాళ్ళు, ఎక్సెల్ వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఆప్షనల్ ఉంటుంది. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ కొరియర్ చేస్తాం. కలెక్షన్ వెయిట్ను బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఇవాళ చూపించే అన్నీ కూడా ఫెస్టివల్కి చాలా కొత్త కొత్త మోడల్స్ అండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. నిజంగా వైన్ కలర్కి అండ్ చాలా బాగా యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్కి, మళ్ళీ కలీ థ్రెడ్లోని సీక్వెన్స్ వర్క్ పెట్టి బీడ్స్ వర్క్ చూడండి, చాలా బాగుందండి. వేసుకున్న వాళ్ళైతే చాలా బాగా హైలైట్గా కనపడతారు. ఇగోండి, క్లాత్ వచ్చేసి మీకు మజ్లిన్ క్లాత్ అండి. నేను ఏదైనా క్లాత్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను. సైడ్ కట్ వస్తుంది, మీకు విత్ లైనింగ్ వస్తుంది. ఇక్కడంతా కూడా నేను చూపిస్తాను చూడండి దగ్గరగా. ఇగోండి, చాలా బాగుంది కదా థ్రెడ్ వర్క్. ఇదంతా కూడా చిన్న చిన్న బూటీస్తో చాలా బాగా హైలైట్ చేసి, యోక్ పార్ట్ దగ్గర అయితే బీడ్స్, థ్రెడ్, చెమ్కి చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఎంత బాగుందో లాంగ్ లుకింగ్లో టాప్. బోటం కూడా సేమ్ కలర్ బాటమ్ని ప్రొవైడ్ చేసి, ఇదంతా కూడా మీకు పట్టు వీవింగ్ అండి. ఇవ్వండి, ఇక్కడ కూడా నేను బ్యాక్ తిప్పి చూపిస్తున్నాను. ఇదంతా కూడా పట్టు వీవింగ్. మీకు వాష్ చేసినా పోయేది ఏమీ ఉండదు. చాలా పెద్ద దుపట్టా ఇచ్చాడు చూడండి. పార్టీ వేర్కి చాలా స్పెషల్గా కనపడతారు. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ని నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. మీకు చెప్పాను కదా, బీడ్స్ వర్క్, థ్రెడ్ వర్క్, మళ్ళీ చెమ్కీ వర్క్ ఉందని. చాలా బాగుంది. ఇవన్నీ కూడా పార్టీస్కి, పండగలకి చాలా బాగా ఉంటాయి. ఇవన్నీ కూడా M to XXL size, only 999 rupees మాత్రమే. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అనేవాళ్ళు మాకు పర్సనల్గా వాట్సాప్లో కనుక మెసేజ్ చేస్తే వాళ్ళకి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాము. నేను ఇప్పుడు పెట్టిన ప్రతి మోడల్లో కూడా ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదు. కలర్స్ కూడా ఒకటానికి ఒకటికి సంబంధం లేదు. ఎంత వెరైటీస్ అంటే కొత్త కొత్త డిజైన్స్ అన్నీ నేను మీ దగ్గరకు తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ ఎంత క్లాసీ కలరో కదా. వేసుకున్న వాళ్ళు చాలా హైలైట్ అవుతారు. ఎందుకంటే డ్రెస్ సైలెంట్ అయినప్పుడు వేసుకున్న పర్సన్ చాలా బాగా హైలైట్గా కనపడతారు. ఇదంతా కూడా చూడండి, బీడ్స్ వర్క్ ప్లస్ ముత్యాలతో వర్క్. యోక్ పార్ట్ అంతా కూడా వీనెక్తో చాలా బాగా హైలైట్ చేసి, వైట్ పూసలతోనూ బీడ్స్ వర్క్, చెమ్కీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు సైడ్ కట్ వచ్చి విత్ లోపల లైనింగ్ ఉందండి. 3/4 హ్యాండ్స్.
బాటమ్ ఇలా ఉంటుందండి. చాలా బాగున్నాయి ఇవన్నీ డిజైన్స్. చూడండి, డిజిటల్ ప్యాటర్న్. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు వీవింగ్. ఇదిగోండి, నేను బ్యాక్ టర్న్ చేసి చూపిస్తున్నాను. ఇది ఆర్గంజా మీద డిజిటల్ డిజైన్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా.
ఫ్లోరల్ కూడా భలే.
ఫ్లోర్, అవును. అంటే వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా బాగా హైలైట్గా కనపడతారు. ఈ ఫ్లోరల్ డిజైన్ చూడటానికి ట్రెడిషనల్గా వేసుకుంటే ఎలా అంటే, ఫెస్టివల్కి మనం ట్రెడిషనల్గా రెడీ అవుతాం కదా, అలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ని మీకు చాలా దగ్గరగా చూస్తున్నాను. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. వన్స్ ఒకసారి మీ దగ్గరికి ఫ్యాబ్రిక్ ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళు మీ ఇంటికి వచ్చినప్పుడైనా తిరిగి మాకు కాంప్లిమెంట్ ఇవ్వాల్సిందే. విజిట్ చేసిన వాళ్ళు కూడా చెప్పాల్సిందే, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, వెరైటీస్ మోడల్స్ చాలా బాగున్నాయి అని. ఇవన్నీ కూడా మీకు పార్టీవేర్ డ్రెస్సులో M to XXL size, only ₹999 మాత్రమే. ఈ కలర్ చాలా బాగుందండి. ఎందుకో తెలుసా? ఈ కలర్ ఏ కలర్ వాళ్ళకైనా భలే సూట్ అయ్యిద్ది. 3/4 హ్యాండ్స్తోను మీకు యోక్ పార్ట్ అంతా కూడా సిల్వర్ థ్రెడ్, మీకు గోల్డ్ థ్రెడ్ కాదండి, silver thread with gold beads. నిజంగా చాలా బాగా హైలైట్ చేశాడు. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇగోండి, మీకు ఇగోండి గోల్డ్తో చాలా బాగా బీడ్స్ వర్క్ కంటిన్యూగా ఇచ్చి యోక్ పార్ట్ అంతా కూడా చాలా బాగా హైలైట్ చేసి సైడ్ కట్ విత్ లైనింగ్. నేను ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. నేనైతే ఫ్యాబ్రిక్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది వేసుకున్న వాళ్ళకి ఫీలు.
శారీస్లో తెలియదు.
సెల్ఫ్ కలర్లో సేమ్ వస్తుందండి. బాటమ్ వచ్చి కట్ వర్క్ చున్నీస్. చూడండి, టూ సైడ్స్ కట్ వర్క్ చున్నీ. ఇదిగోండి, ఇక్కడ వచ్చేటప్పటికి చెమ్కీతోను థ్రెడ్తోను చాలా బాగా హైలైట్ చేసి, ఇదైతే మాత్రం ప్లెయిన్ ఆర్గంజా. ప్లెయిన్ ఆర్గంజాకి మీకు ఇట్లాంటి కట్ వర్క్ మోడల్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి, లాంగ్ లుకింగ్లో ఎంత బాగుందో కదా. త్రీ పీస్ సెట్ చాలా అంటే చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోకండి. ఇగోండి, యోక్ పార్ట్ని కూడా నేను మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. మధ్య మధ్యలో వైట్ ముత్యాలతో కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి M to XXL size. ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఓన్లీ ₹999 మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటే సింగిల్ సింగిల్ పీస్ అయినా మీకు కొరియర్ అవైలబుల్గా ఉందండి. ఎవరు మిస్ చేసుకోకండి. యాష్ కలర్కి మెరూన్ కలర్తోను ఆఫ్ వైట్ పూసలతోను బీడ్స్ వర్క్ గోల్డ్ బీడ్స్తో చాలా బాగా హైలైట్ చేసి యోక్ పార్ట్ అంతా కూడా 3/4 హ్యాండ్స్ ఇచ్చి చూడండి ఎంత బాగుందో కదా. అసలు ఫ్యాబ్రిక్ అయితే నిజంగా నేను చెప్పడం కాదండి, చాలా బాగుంది. ఇగోండి, అక్కడక్కడ మీకు బీడ్స్తో ఇలా వర్క్ కంటిన్యూ చేసి యోక్ పార్ట్ అంతా కూడా చాలా బాగా హైలైట్ చేసి మీకు సైడ్ కట్ వస్తుంది. సైడ్ కట్టుకి విత్ లైనింగ్ ప్రొవైడ్ ఉంది. చూడండి, యాష్ కలర్ చాలా బాగుంది కదా, క్లాసీ ప్యాటర్న్స్.
చూడండి ఫ్రెండ్స్, సెల్ఫ్ కలర్లో బాటమ్ ఇచ్చి కాంట్రాస్ట్లో చున్నీ చూడండి, చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చాడు. మనకి యోక్ పార్ట్ దగ్గర ఏ మెరూన్ అయితే కంటిన్యూ చేశాడో అదే మెరూన్తోనూ యాష్ కలర్తోనూ చాలా బాగా హైలైట్ చేశాడండి. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ ఆర్గంజా మీద నిజంగా చాలా బాగా నచ్చిందండి. ఎవ్వరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఈ సైజులు పట్టే వాళ్ళు ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి. ఇంత రీజనబుల్ ప్రైస్లో మనం మాత్రమే ఇస్తున్నాం. బయట కంపేర్ చేసుకుంటే చాలా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. కలర్ అయితే ఇంకా బాగుందండి, ఎందుకంటే క్లాసీ కలర్. చాలా మంది క్లాస్గా ఇష్టపడే వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి మీకు M to XXL size, only ₹999 మాత్రమే. ఇవే కనుక మీకు హోల్సేల్గా ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటామన్న వాళ్ళు ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ చెప్తా. ఇవన్నీ కూడా మంచి హెవీ హెవీ పార్టీ వేర్ అండి. పండగల టయాల్లో ఫెస్టివల్స్ చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మేము ఎంత రీజనబుల్ ప్రైస్గా ఇస్తున్నామో మీ అందరికీ తెలుసు బయటతో కంపేర్ చేస్తే. ఇవి వచ్చేసి మీకు M to XXL ప్రతి ఐటెం కూడా ₹999 మాత్రమే. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఓకే, మీకు యూజ్ అవుతుందంటే ఓకే, లేదు అనుకుంటే ఇవి ఎవరికైనా నీడ్ ఉన్నాయి అంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.